మోస్ట్ ఇంపార్టెంట్లీ సుధీర్ గారు, అసలు పేరెంట్స్ పిల్లలతో చెప్పాలా, అకౌంటబుల్గా ఉండాలా? చూడమ్మా, నేను ఇలా నిన్ను ఈ స్కూల్లో ఈ కోర్సులో వేయడానికి కారణం ఇది, నువ్వు ఇది చేసుకుంటే అది వెళ్ళి ఈవినింగ్ చేయొచ్చు అని చెప్పాల్సిన అవసరం ఉందా? నేను చెప్పినట్టే నువ్వు చేయాలని ఒక ఒక విధమైన ఏం చెప్పాలి, వాళ్ళ మంచికి నాకు నాకు తెలిసినంత ఇంకెవరికి తెలియదు అనుకోవాలి.
మ్యామ్, మంచి ఏ పేరెంట్స్ కూడా పిల్లల జీవితాలు నాశనం చేయాలని ఎవ్వరు చేయరు, అందరూ మంచే. కానీ మంచిని మీరు ఎక్స్ప్రెస్ చేయాలి. మంచి ఏం జరుగుతుంది అది అవతల వాళ్ళకు కూడా అది మంచి అనే విధంగా తెలియచేయాలి. అది చెప్పలేదనుకోండి, ఎంతసేపటికి అదేదో అంటారు కదా, మొత్తం నా ప్రేమను మొత్తం నా గుండెలను పెట్టుకొని అవతల వాడికి నేను చూపించేది అది ప్రేమగా కాకుండా కొన్నిసార్లు రాక్షసత్వంగా కూడా తయారైపోతుంది.
రాక్షసత్వం, దాంతోపాటు బాగా గిల్ట్ వచ్చేసినప్పుడు ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ పిల్లలకి
అంతే. ఎందుకంటే దాన్ని నేను కాంపెన్సేట్ చేయాలి కదా. అసలు ఫస్ట్ ఇక్కడ జరిగే మిస్టేక్ ఇదే మ్యామ్. మీరు అరే ఒక పని చేద్దాం, బేసిక్ క్వాలిఫికేషన్ అయితే ఇంపార్టెంట్. సో టెన్త్ దాకా నేను బేసిక్ క్వాలిఫికేషన్ లేదు ఐఐటి పెడుతున్నాను, సాయంత్రం వచ్చాక నీకు ఇష్టమైన యాక్టివిటీ చెప్పు, అలా అని చెప్పి not TV gadget. ఇది కనుక మీరు ఇస్తే మాత్రం దాని ద్వారా వచ్చే కా ఏదైతే కాన్సిక్వెన్స్ ఉన్నాయో ప్రపంచంలో ఎవ్వడు దాన్ని భర్తీ చేయలేడు మ్యామ్. ఈరోజు గ్యాడ్జెట్ కానీ మొబైల్ వల్ల వీళ్ళ ఓన్ క్రియేటివ్ స్కిల్స్, వీళ్ళ ఓన్ స్కిల్స్ అన్నీ మర్చిపోయి దీంట్లో పడిపోయి దాని తర్వాత లైఫ్ స్పాయిల్ చేసుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు. సో అవి కాకుండా సాయంత్రం టూ అవర్స్ నీ కోర్ ఇంట్రెస్ట్ ఏంటో చెప్పు, ఒకవేళ నీకు తెలియకపోతే ఎవరి దగ్గర ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి మన ఇద్దరు వెళ్ళి తెలుసుకొని దాన్ని నీకు సాయంత్రం పూట నేను కాంపెన్సేట్ చేస్తాను. కానీ మార్నింగ్ టు ఈవినింగ్ మాత్రం బేసిక్ ఎడ్యుకేషన్ మాత్రం ఇంపార్టెంట్. నేను నీ దగ్గర నుంచి hundred percent top ranker expect చేయట్లేదు, కానీ నాకు for example make it as sixty to seventy percent నువ్వు తెచ్చుకో, ఓకేనా? ఈ పర్సంటేజ్ నాకు ఇంపార్టెంట్. ఇది ఎందుకు అంటే రేపటి రోజు మినిమం ఫార్టీ వస్తే it's not liable. అలా అని చెప్పి నిన్ను హండ్రెడ్ టాప్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోమని నేను చెప్పను. నీ క్యాపబిలిటీ ప్రకారం sixty to seventy is proper definition. సాయంత్రం వచ్చాక let us work on two hours, నీ పర్సనల్ ఇంట్రెస్ట్, నీ స్కిల్ డెవలప్మెంట్ ఏది కావాలో చెప్పు, నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్పి అలా కనుక డెవలప్ చేయడం మొదలు పెడితే అప్పుడు అబ్బాయి స్ట్రెస్ తీసుకుంటాడు, ప్రెషర్ తీసుకుంటాడు అంటాం మ్యామ్, ఉండదు కదా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే స్పోర్ట్స్లోకి వెళ్తే ఇది పోతుంది, దీంట్లోకి పంపిస్తే మళ్ళీ ఇది నాశనం అయిపోతుందని చెప్పి వన్ డైమెన్షన్లో పంపిస్తే మ్యామ్ మీకు చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఒక అతనంట రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చాలామంది చూసి మీ రైట్ హ్యాండ్ వీక్గా ఉంది, రైట్ హ్యాండ్ వీక్గా ఉందన్నారు. ఆయన చూస్తున్నాడు బాగానే ఉంది కదా, ఎందుకంటే లేదు రైట్ హ్యాండ్ వీక్గా ఉందన్నాడు. ఒరే ఇంతమంది చెప్తున్నారు కదా అని చెప్పి నేరుగా జిమ్ జిమ్ కోచ్ దగ్గరికి వెళ్ళి సార్ నాకు ఎక్సర్సైజ్లు చెప్పండి అన్నాడు. మొత్తం ఎక్సర్సైజ్లు అంటే లేదు లేదు అందరు రైట్ హ్యాండ్ మాత్రం వీక్గా ఉన్నారు, రైట్ హ్యాండ్ మాత్రం చెప్పండి. అరే అలా చేయకూడదురా బాబు, మొత్తం చేసుకుంటే లేదు లేదు సార్ అందరిని అడిగాను, అందరు రైట్ హ్యాండ్ మాత్రం వీక్గా ఉందన్నారు, మీరు చెప్పండి రైట్ హ్యాండ్ మాత్రం అంటే ఇంకా నీ కర్మ అని చెప్పి ఆ కోచ్ ఆరు నెలల పాటు రైట్ హ్యాండ్ ఎక్సర్సైజ్లు మాత్రమే చెప్పాడు. ఆరు నెలల తర్వాత చూస్తే ఈ బాడీ అంతా ఆర్నాల్డ్ లాగా ఉంది.
ఇక్కడ ఉందా?
రైట్ హ్యాండ్ ఇంకా భారీగా ఉంది, లేకుంటే బాడీ అంతా సన్నగా ఉంది, ఈ ఒక్క హ్యాండ్ మాత్రం ఆర్నాల్డ్ లాగా ఉంది, చూసేదానికి ఎలా ఉంటుంది? ఈరోజు పిల్లల్ని కూడా వన్ డైమెన్షనల్లో సేమ్ వాడికి మ్యామ్ ఒక ఇంటర్ స్టూడెంట్ని ఒక ఇంటర్ స్టూడెంట్ని తీసుకొని వచ్చి వాడికి లాజికల్ సంబంధించో లైఫ్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం క్వశ్చను పది మందితో ఎలా కమ్యూనికేట్ చేయాలనే క్వశ్చన్ అడిగితే ఎంతమంది హ్యాండిల్ చేస్తారని మీరు అనుకుంటున్నారు?
డిస్ప్రపోర్షనేట్గా.
ఎందుకంటే వీళ్ళని వన్ డైమెన్షనల్గా పెంచుతున్నాం. మేమేమంటామంటే ఆ వన్ డైమెన్షనల్లో ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ చేసి మిగతా థర్టీ పర్సెంట్ ఏదైతే బాడీ డెవలప్మెంట్ ఉంటుందో అది స్కిల్ అవ్వచ్చు, నాలెడ్జ్ పరంగా అవ్వచ్చు, పది మందితో కమ్యూనికేట్ చేయడం అవ్వచ్చు, మార్కెటింగ్ అవ్వచ్చు, ఇవన్నీ కనుక మీరు సైమల్టేనియస్గా నేర్పిస్తే వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేయగలుగుతారు మ్యామ్. ఇక్కడ అది మిస్ అవుతుంది.
సో యాక్చువల్లీ మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే ఏదైనా ఒక గ్యాడ్జెట్ తోటో ఒక యాక్టివిటీతోటో అబ్సెసివ్గా పిల్లలు గనక గంటలు గంటలు క్యారీ అవే అయిపోతుంటే ఏదో అటెన్షన్ ఇవ్వాలి ఈ అంశానికి అని పేరెంట్స్ గుర్తించి కౌన్సిలింగ్కి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు.